హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ చూసినట్లయితే 24వ తేదీ జూలై 2025 అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్ అయితే స్టాక్ ఎక్కువ వచ్చింది. రేట్లలో అయితే పెద్ద తేడా ఏం లేదండి. రేట్లు పెద్ద తేడా అయితే ఏం లేదు. మరి ఈరోజు మన తోటలో అయితే టమోటా పంట అయితే సెకండ్ కటింగ్ అయితే చేయడం జరిగిందండి. ఫస్ట్ కటింగ్ అయితే కేవలం 25 బాక్సులు మాత్రమే అవడం జరిగింది. ఈరోజు అయితే 120 బాక్సుల దాకా అయితే మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే రావడం జరిగింది. అందుకోసం ఈరోజు కొంచెం చాలా లేట్ అయిందండి, ఎక్కువగా వర్క్ ఉండడం వల్ల. మరి లేట్ లేకుండా ఈరోజు అనంతపూర్ బత్తాయి మార్కెట్లో ఏ విధంగా రేట్లు వెళ్ళాయి, స్టాక్ ఎంత వచ్చింది, వాటి వివరాలు అయితే తెలుసుకుందాం. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి 1250 టన్నుల దాకా అయితే చిన్నికాయలు అయితే రావడం జరిగింది. మరి ఎప్పట్లాగే 4000 నుంచి అయితే ధర మొదలైందండి. 4000 నుంచి ధర మొదలై కొద్దిగా అంటే మీడియం రేట్స్ వచ్చేసి 9000, 10,000 నుంచి అయితే మొదలై 12, 13, 14 దాకా కొద్దిగా ఎక్కువ లాట్లకు వెళ్ళడం జరిగింది. 15, 16 కూడా పడ్డాయండి. తక్కువ లాట్లకి అయితే వెళ్ళడం జరిగింది 15, 16. మరి సూపర్ టాప్ వచ్చేసి 17,000 రూపాయల దాకా సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది అనంతపూర్ మార్కెట్లో. ఈరోజు 17,000 రూపాయలు అనంతపూర్ మార్కెట్లో సూపర్ టాప్ అండి. మరి అదేవిధంగా మనం కోసిన మన టమోటా పంట కూడా కాస్ట్ ఎంత వెళ్తుందో రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you for watching.